నమస్తే. ఈరోజు మన మధ్య మన ఈ మూలం సంతలో పాల్గొనడానికి మన ఆదర్శ రైతు నాగరత్నం నాయుడు గారు వచ్చారు. తారామతిపేటలో ఒక విశేషమైన క్షేత్రం మనమందరం చూస్తాం. మన కుటుంబ సమేతంగా కార్యక్రమాలు చేసుకోవడానికి ఒక వేదిక వేదికగా తీర్చిదిద్దారు నాగరత్నం నాయుడు గారు. వారి కుటుంబం, వారి అమ్మగారు, వారి శ్రీమతి, ఆయన, వారి పిల్లలు, వీరందరూ కలిసి ఆయన సారథ్యంలో ఆ క్షేత్రాన్ని ఎంత మంచిగా తీర్చిదిద్దారంటే ఆ వేదికలో ఎన్నో పెళ్ళిళ్ళు జరుపుకుంటారు, ఎన్నో కార్యక్రమాలు జరుపుకుంటారు అందరూ. అలాంటి వేదికలో మనం కూడా సంక్రాంతి సంబరాలు జరుపుకున్నాం సంక్రాంతి సమయంలో. ఈరోజు మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మనల్ని ప్రోత్సహించడానికి, అభినందించడానికి, ఈ కార్యక్రమంలో రైతులకి ఎలా ఉపయోగపడుతుంది, మన వినియోగదారులకు ఎలా ఉపయోగపడుతుంది, ఈ విషయాల్ని తెలుసుకోవడానికి, మనకు సలహాలు సూచనలు ఇవ్వడానికి నాగరత్నం నాయుడు గారు వచ్చారు. నాయుడు గారు మన తెలంగాణ, ఆంధ్రాలోనే కాదు, కర్ణాటక లాంటి రాష్ట్రంలో కూడా చాలా పెద్ద పేరు. లక్షల మంది రైతులు ఆయన్ని ఆదర్శంగా తీసుకుంటారు. ఆయన వేల మందికి మన ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళేటట్టు వారు వారి శిక్షణను అందించారు. అంత గొప్ప వ్యక్తి నాగరత్నం నాయుడు గారు. అలాంటి వ్యక్తి మన మధ్యలో ఉండడం, మనతో ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమం గురించి, ఇలాంటి కార్యక్రమాలు జరగాల వద్దా అన్న దాని గురించి, దీనివల్ల లాభాల గురించి, తర్వాత ఈ విషయంలో తన ప్రయాణం, అభిప్రాయాలు తెలుపుతారు నాగరత్నం నాయుడు గారు.
ధన్యవాదం అమ్మా. ఈ సంత మూలం గ్రామ భారతి వ్యవస్థలో వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, అట్లాగే సోదరి సూర్యకళిక మేడం గారికి నమస్కారం. నేను ఎక్కువసేపు మాట్లాడలేకపోవచ్చు, నాకు బ్రెయిన్ ఆపరేషన్ జరిగింది కాబట్టి కొంత చెప్పగలుగుతాను. ఇది ఒక్కరోజే కాకుండా వారానికో నెలకు రెండు మూడు సార్లు ఇలాంటి సంతలు జరిగినట్లయితే ఈ ప్రకృతితో కూడుకున్న మూలాలన్నీ ఇక్కడ ఉన్నాయి. మన దేశ సంపదని మనం గౌరవించుకున్నట్టు, మంచి ఆహారాన్ని మనం తీసుకున్నట్టు, ఫుడ్ is a medicine అనేది నా నా నినాదం. If you take good food, good health, good environment, sharp brain, you can compete to national level, international level అనేది అందరినీ ఎడ్యుకేట్ చేస్తుంటాం.
అదేవిధంగా ఈరోజు చూడండి, చేనేత వస్త్రం అంటే మన కళని, మన సాంప్రదాయాన్ని ఎలా గౌరవించుకోవాలి, మనల్ని మనం గౌరవించుకోకపోతే ఇంకెవడు గౌరవిస్తాడు అనేది ఒకటి. తద్వారా ఇంకొకటి ఏంటంటే మనం షోరూమ్లలో పోయి అధునాతనంగా ఉన్న చోట ఎగబడి కొంటూ ఉంటాం. ఆ రిబేట్లు, డిబేట్లు వీటి గురించి మాట్లాడుకుంటూ ఇక్కడ స్వచ్ఛమైన ఆహారం తీసుకొని కుటుంబానికి కాపాడుకోవాల్సిన అవసరం ఎంతనే ఉంది. Nowadays each and every family spending more than thirty five percent of their income to the corporate hospitals. ఎందుకంటే మంచి ఆహారం లేకుండా అనారోగ్యం పాలవుతుంటారు. కాబట్టి ఈ గ్రామ భారతీయుల్ని కోరుకోవడం ఏంటంటే ఈ స దీన్ని ఇంతటితోనే కాకుండా ప్రతి నెలకు నాలుగైదు వారాలు అన్ని చోట్ల, ఒక ప్రాంతమే కాకుండా సో మన హైదరాబాద్లో ఉన్న అన్ని ప్రాంతాలలో సో కార్యక్రమాన్ని జరిపించినట్లయితే అందరికీ మంచి ఆహారాన్ని అందించిన వాళ్ళు అవుతామనేది నా ఉద్దేశం. అట్లాగే నేను కూడా మా ఫామ్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని అనుకుంటున్నాను ఒక రోజు. సో దానికి ప్లాన్ చేస్తాం. ఈ కార్యక్రమానికి విచ్చేసి కొనుగోలుదారులకు, అమ్మకందారులకు అందరికీ కూడా నా నమస్తే. ఎందుకంటే నేను ఎక్కువగా మాట్లాడకూడదు, నాకు బ్రెయిన్ ఆపరేషన్ అయింది కాబట్టి ఇంతటితో నా వానికి సెలవు చేసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.